అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
బీజేపీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం ఏమైనా చర్య? మీరున్నది 3 రాష్ట్రాలలో, మేము ఉన్నది 18 రాష్ట్రాలలో. మేము తలుచుకుంటే మీ gandhi bhavan తెలంగాణలో కూకటి వేలతో వేకిస్తామని రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఇలాంటి దాడి పోషించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అక్కడ చూద్దాం చూసినటువంటి పోలీసులు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు అధికార పార్టీకి తొత్తులా మారుతుర్రా? మీరు ఎందుకు శిక్షించలే వాళ్ళను? ఎందుకు ఇప్పటి వరకు అరెస్ట్ చేయాలి? మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసిర్రు? దాడికి ఎవరు ప్రేరేపించారు? ఎవరు అక్కడికి వచ్చారో మీరు తెలుసుకొని అది చేయాలి. అలాగే ఇప్పటికైనా మీరు వాళ్ళు శిక్షించకపోతే మేము కూడా రానున్న రోజుల్లో మీ gandhi bhavan ముట్టడించి మీ gandhi bhavan కూల్చేస్తామని మిరుదొడ్డి మండల పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏర్పడ్డ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో గుండాగిరి, రౌడీయిజం చలాయిస్తుందని చెప్పేసి నిన్న బీజేపీ రాష్ట్ర పార్టీ కార్యాలయం పైన జరిగిన దాడి చూస్తే మనకు అర్థమైపోతుంది. అంటే ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించినా, అది ఎంత పెద్ద వాళ్ళు ప్రశ్నించినా కూడా వాళ్ళ పైన ఇట్లే దాడులు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ నిన్న సమాజానికి తెలియజేసినట్టు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఒక రకంగా చూడాలంటే ప్రజాస్వామ్యానికి ప్రమాదం వచ్చేసింది. ఒక రాష్ట్ర కార్యాలయం పైననే దాడి జరిగింది అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క అఘాయిత్యాలకు రాబోయే రోజులలో అంతు లేకుండా పోతుంది. కాబట్టి ఎంబడే రాష్ట్ర ప్రభుత్వం పైన, ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పైన, బీజేపీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఆ దుండగుల పైన చట్టరీత్యా చర్యలు తీసుకొని వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అయితే కనుక బీజేపీ తిరిగి ఎదురు దాడి చేస్తుంది. దాడి చేయడాలు కనుక మొదలు పెడితే మీ కాంగ్రెస్ కంటే కూడా బీజేపీ గట్టిగా ఎదురు దాడి చేసి మిమ్మల్ని అందరినీ పాతాళానికి దొక్కుతారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ వారిని ఎంబడే వాళ్ళని గుర్తించి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి బీజేపీ మిరుదొడ్డి మండలం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కార్యాలయంపై దాడి చేసే కాంగ్రెస్ గుండాలారా, బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి చేసే కాంగ్రెస్ గుండాలారా, దాడి చేసే కాంగ్రెస్ గుండాలారా, బీజేపీ పార్టీ ఆఫీస్ పై దాడి చేసే కాంగ్రెస్ గుండాలారా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.